అందరికీ నమస్కారం. Welcome back to Doctor Mallika's channel. ముందుగా అందరికీ బిగ్ thanks, ఎందుకంటే మన ఫ్యామిలీ ఇప్పుడు 50K సబ్స్క్రైబర్స్ను కంప్లీట్ చేసింది. ఇదంతా పాసిబుల్ అవ్వడానికి కేవలం మీ ప్రేమ, మీ సపోర్ట్ అండ్ మీ నమ్మకం వల్లే. ఇప్పటి నుంచి ఇంకా వాల్యుబుల్ ఉన్న హెల్త్ ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి ప్రయత్నిస్తాను. ఈరోజు చాలామంది అడుగుతున్న థైరాయిడ్ ప్రాబ్లమ్ని రివర్స్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. సో లేట్ చేయకుండా let's begin the video. మీకు తెలుసా, మన దేశంలో 40 మిలియన్స్కి పైగా థైరాయిడ్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు. ముఖ్యంగా స్త్రీలలో థైరాయిడ్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం. థైరాయిడ్ సరిగా పనిచేయకపోతే T3, T4 అనే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్గా ఉంటాయి అన్నమాట. T3, T4 ఎక్కువగా ఉంటే హైపర్ థైరాయిడిజం, T3, T4 తక్కువగా ఉంటే హైపోథైరాయిడిజం అంటాం. హైపోథైరాయిడిజమే చాలా కామన్గా చూస్తూ ఉంటాం. థైరాయిడ్ సరిగా పనిచేయనప్పుడు వచ్చే లక్షణాలు చాలా టయర్డ్గా, ఫెటిగ్గా అనిపించడము, పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా రావడము, కారణం తెలియకుండా బరువు పెరగడము, బరువు తగ్గడము, చాలా వీక్గా అనిపించడము, జుట్టు రాలిపోవడము, మూడ్ స్వింగ్స్, డిప్రెషన్తో సఫర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈవెన్ కొన్ని సందర్భాల్లో ఇన్ఫర్టిలిటీ కూడా వస్తుంది. సో థైరాయిడ్ని ప్రాపర్గా మేనేజ్ చేసుకోకపోతే మీ లైఫ్ ఒక నరకం లాగా మారిపోతుంది. మరి సొల్యూషన్ ఏంటిది అని అంటే, థైరాయిడ్కి మెడిసిన్స్తో పాటు పర్మనెంట్గా క్యూర్ చేసుకోవాలి అని మీకు ఉంటే మీ లైఫ్ స్టైల్, మీ డైట్ అండ్ మీ డైలీ హ్యాబిట్స్ కంప్లీట్గా మార్చేసేయాలి. మేనేజ్మెంట్ డాక్టర్ చేతిలో ఉంది. పర్మనెంట్గా క్యూర్ చేసుకోవాలి, థైరాయిడ్ని రివర్స్ చేయాలి అని అంటే మాత్రం మీ చేతిలోనే ఉంది. సో ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ని నేను డీటెయిల్గా నీట్గా మెన్షన్ చేశాను. సో వీడియో లాస్ట్ దాకా చూడండి. ఫస్ట్ డైట్. థైరాయిడ్ పేషెంట్లో డైట్ ఒక గేమ్ చేంజర్ లాగా పనిచేస్తుంది. మనం తీసుకునే ఆహారం థైరాయిడ్ని చాలా అఫెక్ట్ చేస్తుంది. సో హైపోథైరాయిడిజం ఉన్న పేషెంట్స్ తీసుకోవాల్సిన ఫుడ్ మెయిన్గా అయోడైజ్డ్ సాల్ట్, అది కూడా బ్యాలెన్స్డ్ అమౌంట్లో మాత్రమే తీసుకోవాలి. And milk and milk products, selenium rich ఉన్న ఫుడ్స్, ఉదాహరణకు బ్రెజిల్ నట్స్. ఇవి కొంచెం కాస్ట్లీ ఉంటాయి కానీ చాలా మంచిది హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళకి. 2 నుంచి 3 బ్రెజిల్ నట్స్ దాకా తీసుకోవచ్చు. మనకి సెలీనియం ఇంకా ఎగ్స్, ఫిష్ అండ్ సన్ఫ్లవర్ సీడ్స్లో కూడా ఉంటాయి, అవి కూడా తీసుకోవచ్చు. థర్డ్, జింక్ రిచ్ ఉన్న ఫుడ్స్ని ప్రిఫర్ చేయండి. వీళ్ళు అవాయిడ్ చేయాల్సిన food cabbage, cauliflower, broccoli, sweet potatoes, millets and soya products. ఇవన్నీ హైపోథైరాయిడిజం ఉన్న పేషెంట్స్ మొత్తానికి అవాయిడ్ చేసేసేయాలి. హైపర్ థైరాయిడిజం పేషెంట్ అయితే మొత్తానికి ఆపోజిట్. వాళ్ళు తీసుకోవాల్సిన food cabbage, cauliflower, broccoli, spinach, millets and soya. Hyperthyroidism ఉన్న పేషెంట్ అవాయిడ్ చేయాల్సిన food milk and milk products, refined food and potato.
సో ఫుడ్ కరెక్ట్గా తీసుకుంటే మెడిసిన్ లాగా పనిచేస్తుంది, కరెక్ట్గా తీసుకోకపోతే ఈవెన్ అది విషం లాగా కూడా పనిచేస్తుంది. So choice is yours. Second, activities. Hypothyroidism ఉన్న పేషెంట్ లెథర్జిక్గా అంటే కొంచెం బద్ధకంగా ఉంటారు. సో వాళ్ళ మెటబాలిజంని బూస్ట్ అయ్యే యాక్టివిటీస్ చేసుకోవాలి. ఉదాహరణకు బ్యాడ్మింటన్ ఆడడము, లేకపోతే బ్రిస్క్ వాకింగ్, యోగా, ముఖ్యంగా సూర్య నమస్కారాలు చేయడం వల్ల వాళ్ళ మెటబాలిజం అనేది బూస్ట్ అవుతుంది. డ్యాన్స్ చేయడము, అలా రకరకాల వాళ్ళకి ఇష్టం వచ్చిన యాక్టివిటీస్ మెటబాలిజం బూస్ట్ చేసుకోవడానికి చేయొచ్చు. హైపర్ థైరాయిడిజం ఉన్న వాళ్ళు కొంచెం రెస్ట్లెస్నెస్గా ఉంటారు. సో వాళ్ళ మైండ్ని అండ్ బాడీని రిలాక్స్ చేసే యాక్టివిటీస్ చేయండి, చాలా ఉపయోగపడుతుంది. ఉదాహరణకు మంచి నేచర్లో వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని మెడిటేషన్ చేసుకోండి, లేకపోతే డ్రాయింగ్ కానీ, మ్యూజిక్ వినడము, మ్యూజిక్ ప్లే చేయడము, యోగా కూడా చేసుకోవచ్చు. ముఖ్యంగా శవాసనం. ఇలా చేయడం వల్ల మీ బాడీ అండ్ మీ మైండ్ చాలా రిలాక్స్గా ఉంటుందన్నమాట. Third, lifestyle changes. Golden rule చెప్తాను, గుర్తుపెట్టుకోండి. హైపో అండ్ హైపర్ థైరాయిడిజం ఉన్న patient processed food, junk food and sugar food ఇవన్నీ అవాయిడ్ చేయండి. అండ్ స్ట్రెస్, ఇది చాలా ఇంపార్టెంట్. చాలా వరకు మనలో వచ్చే ఎండోక్రైన్ డిసార్డర్స్ అన్నీ స్ట్రెస్ వల్లనే వస్తుంది. సో మీ స్ట్రెస్ని తగ్గించడం అలవాటు చేసుకోండి. ఇలా కన్సిస్టెంట్గా హెల్తీ లైఫ్ స్టైల్ ఫాలో అవుతే మీ థైరాయిడ్ అనేది పర్మనెంట్గా క్యూర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, థైరాయిడ్ అనేది లైఫ్ లాంగ్ పనిష్మెంట్ కాదు. రైట్ చాయిసెస్ తోటి కన్సిస్టెంట్గా మీరు లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే మీ హెల్త్ అనేది తిరిగి పొందవచ్చు. ఫస్ట్ మీ మీద మీరు నమ్మకం ఉంచుకోండి. మీకు అవసరమైన వారిలో చాలామంది థైరాయిడ్ సమస్యతో బాధపడుతుంటారు, అది మీకు కూడా తెలుసు. సో వాళ్ళకి వీడియో షేర్ చేసి వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ చేయండి. Hope you like this video. Thank you.